తెలంగాణ రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో గంజాయి అక్రమ రవాణాపై ఎక్సైజ్ అధికారులు మరోసారి కొరడా జుళిపించారు. ఒడిశా నుంచి తెలంగాణకు గంజాయి తరలిస్తున్న ముఠాను ఖమ్మం ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు పట్టుకున్నారు. పాల్వంచ పరిధిలో జరిగిన ఈ ఆపరేషన్లో భారీగా ఎండు గంజాయి స్వాధీనం చేసుకున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మా పాల్వంచ ప్రతినిధి అంజనరావు నివేదిక ఇప్పుడు చూద్దాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం కేశవాపురం గ్రామ సమీపంలో ఖమ్మం ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు నిర్వహించిన తనిఖీల్లో ఏడు పాయింట్ నాలుగు కిలోల ఎండు గంజాయి పట్టుబడింది. ఒడిశా రాష్ట్రం నుంచి పాల్వంచ వైపు ద్విచక్ర వాహనంపై గంజాయి తరలిస్తున్నట్టు పక్కా సమాచారమందడంతో అప్రమత్తమైన ఎక్సైజ్ అధికారులు చెక్పోస్ట్ ఏర్పాటు చేసి వాహనాలను తనిఖీ చేశారు. ఈ క్రమంలో అనుమానాస్పదంగా వచ్చిన బైక్ను ఆపి పరిశీలించగా గంజాయి బయటపడింది. ఈ ఘటనలో ముగ్గురు నిందితులను అధికారులు అరెస్టు చేశారు. నిందితులను గొల్లపల్లి సాంబశివరావు, భూక్య శ్రీహరి, పోతుల చిన్నగా గుర్తించారు. వీరు గత కొంతకాలంగా ఒడిశా నుంచి గంజాయిని తక్కువ ధరకు కొనుగోలు చేసి పాల్వంచతో పాటు పరిసర ప్రాంతాల్లో అధిక ధరలకు విక్రయిస్తున్నట్టు ఎక్సైజ్ అధికారులు ప్రాథమికంగా గుర్తించారు. సీజ్ వివరాలు వాయిస్ ఓవర్. నిందితుల వద్ద నుంచి ఏడు పాయింట్ నాలుగు కిలోల ఎండు గంజాయి, ఒక ద్విచక్ర వాహనం, రెండు సెల్ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. ఈ సెల్ఫోన్ల ఆధారంగా గంజాయి నెట్వర్క్కు సంబంధించిన మరిన్ని కీలక వివరాలు వెలుగులోకి వచ్చే అవకాశముందని అధికారులు తెలిపారు. ఒడిశా, తెలంగాణ సరిహద్దు ప్రాంతాల్లో గంజాయి అక్రమ రవాణాపై ప్రత్యేక నిఘా పెట్టాం. గంజాయి సరఫరా చేస్తున్న వారిపై కఠిన చర్యలు తప్పవు అని ఎక్సైజ్ అధికారులు హెచ్చరించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో గంజాయి అక్రమ రవాణాను పూర్తిగా అరికట్టేందుకు ఎక్సైజ్ శాఖ మరింత కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేసింది. ఈ కేసుకు సంబంధించి మరిన్ని అరెస్టులు జరిగే అవకాశముందని సమాచారం. పాల్వంచ కేశవాపురం వద్ద గంజాయి పట్టివేత ఘటనపై ఎక్సైజ్ అధికారుల విచారణ కొనసాగుతోంది. జిల్లాలో డ్రగ్స్ మాఫియాపై పోరు మరింత తీవ్రం కానుంది. స్ఫూర్తి ఇండియా న్యూస్ కోసం స్ఫూర్తి ఇండియా న్యూస్ పాల్వంచ ప్రతినిధి అంజనరావు అందించిన report. Stay tuned Spoorthi India news. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
నమస్తే.